Mouni-s9 ఛానల్కు స్వాగతం. వెంకటేశ్వర కళ్యాణం 6వ భాగానికి స్వాగతం. ఛానల్లోనే కార్తీక పురాణం పూర్తి 30 అధ్యాయాలు మరియు వెంకటేశ్వర కళ్యాణం పూర్తి భాగాలు ఉన్నాయి. పూర్తి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. కథ ప్రారంభం. లక్ష్మీదేవి చోళరాజుకు ఆవులను విక్రయించిన తర్వాత చోళరాజుకు లక్ష్మీదేవి ఆవును మరియు దూడను అమ్ముతుంది. ఆ తరువాత ఆ చోళరాజు యొక్క భార్య ఆ ఆవు పాలతో తన బిడ్డను పెంచాలని కోరిక కలుగు. ఆవు యొక్క రూపం అంత మనోహరంగా ఉంది, ఆకర్షితంగా ఉంది రాణికి. చోళరాజుకు అనేక ఆవుల మందలు ఉన్నాయి. పశువులను కాచు గొల్లవాడికిచ్చి, ఓ గోపాలక, ఈ కొత్త ఆవు దూడల్ని చాలా శ్రద్ధగా పెంచి పోషించి ఆ ఆవు యొక్క పాలు పితికి మాకివ్వాలి అని ఆజ్ఞాపిస్తాడు. అందుకు ఆ గొల్లవాడు ఆవు దూడలను పశువుల మంద ప్రతిరోజు వాటిని కలిపి వెంకటాచలంలో మేతకి తీసుకుపోతూ ఉండేవాడు. ఆ దేవతా పశువు మందతో పాటు కలిసి మేత మేయకుండా వేరేగా ఉంటూ ఒంటరిగా పోయి శ్రీ మహావిష్ణువు నివసిస్తున్న పుట్టలో ఎవ్వరికీ తెలియకుండా తన పొదుగులో ఉన్న పాలన్నిటినీ ఆ పుట్టలో కురిపించి మళ్ళీ వచ్చి మందలో చేరిపోయేది. ఆవు ఇంటిలో ఒక్క చుక్క పాలు కూడా ఇచ్చేది కాదు. శ్రీహరి చోళరాజుకు ఘోర శాపం ఇచ్చే ప్రక్రియ. ఈ విధంగా కొంతకాలం గడిచిన తరువాత ఆ ఆవు ఒకరోజు పాలివ్వడం మానేస్తుంది. చోళరాజు ధర్మపత్ని గోపాలకులను పిలిచి, ఓయి, ఈ ఆవు పాలు ఇంతవరకు ఒక్కరోజు కూడా నాకు తెచ్చివ్వలేదే, ఆ ఆవు పాలు ఇవ్వడం లేదా, లేక నువ్వే తాగేస్తున్నావా, లేక పాలు అమ్ముకుంటున్నావా చెప్పు అని కోపం తెచ్చుకుంటుంది. అంతలో ఆ గోవులను పాలించే అతను భయపడుతూ మహారాణితో, అమ్మా, నాకు ఏ పాపము తెలియదు తల్లి. ప్రతిదినము సాయంకాలము ఇంటికి రాగానే అన్ని ఆవుల్లాగే ఈ ఆవు వద్ద కూడా పాలు పితకడానికి వెళితే పాలు లేక చనులు ఎండిపోయి ఉంటాయి. అదేమి వైష్ణవమాయో నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు అర్థం కావడం లేదు తల్లి అని ప్రార్థనగా విన్నవించుకుంటాడు ఆ గోవులను పాలించే అతను. అందుకు ఆ మహారాణి పుట్టలో ఉన్న శ్రీ మహావిష్ణువుకు గోవు పాలను ధారగా వదులుతుందని తెలియక ఆ గోవుల కాపరి యొక్క మాటలు విన్న మహారాణి మండిపడి, ఓ ఈ మూర్ఖుడా, లేగదూడ ఆవు దగ్గర పాలు లేకుండా ఉంటాయా? నీ మాటలు నాకు నమ్మశక్యంగా లేవు. ఈ రోజు నుంచి మొదలుకొని పాలు తెచ్చి ఇవ్వకపోతే నిన్ను కఠినంగా శిక్షిస్తాను అని గద్దించి పలికి గోపాలుణ్ణి వెళ్ళమని చెప్తుంది. ఆ మాటలు విన్న గోపాలుడు చాలా బాధతో భయంతో గడగడ వణుకుతూ నమస్కరించి అక్కడి నుంచి సెలవు తీసుకుని వెళ్ళిపోతాడు. మరునాడు ఉదయం గోపాలుడు ఆవును ఒక కంట కనిపెట్టుకుని ఉంటాడు. ఆవు శేషాచలంకు వెళ్ళి మందను విడిచి వెంటనే పుట్టను చేరుకొని అక్కడ పుట్టలో తన యొక్క పాలధారను వదలడం ఆరంభిస్తుంది. గోపాలుడు ఆ విధంగా చూసి పట్టరాని కోపంతో తన చేతిలో ఉన్న గొడ్డలతో ఆవును కొట్టబోతాడు. అంతలో అక్కడున్న శ్రీ మహావిష్ణువు అది చూసి తనకు పాలు ఇచ్చుచున్న గోమాతను రక్షించడానికి వెంటనే లేచేసరికి ఆ శ్రీ మహావిష్ణువుకు గొడ్డలి పెట్టు గడ్డానికి బలంగా తగిలి రక్తం స్రవిస్తుంది. ఆ విధంగా గోపాలుడు ఆ సంఘటన చూసి వెంటనే మూర్ఛపోతాడు. ఆ దేవదేవుడి శరీరం నుండి కారిన రక్తము ఆ ఆవుపై కూడా పడుతుంది. దేవతా పశువు అక్కడి నుండి బయలుదేరి చోళరాజు ఆస్థానానికి ప్రవేశించి అంబా అంబా అని బిగ్గరగా అరుస్తూ వచ్చిన మార్గంను చూపిస్తూ కాలు దువ్వి తన వంట రమ్మన్నట్టు చోళరాజుకి సైగ చేసి అనుజ్ఞనిస్తుంది. ఆ తరువాత ఆవు శరీరం అంతా కూడా రక్తపు మరకలతో ఉన్న ఛాయలను గమనించిన చోళరాజు అనుమానంతో ఆ ఆవు వెంట వెంట వెంటనే అడుగులు వేస్తూ పరుగులు అందుకుంటాడు. ఆ చోళరాజు భటులతో పాటు ఆవు వెంట పోతూ ఉండగా ఆ ఆవు తను వచ్చిన మార్గాన్ని వడివడిగా ముందుకు సాగుతూ రాజుకు చూపుతూ వెంకటాచలం కొండపైకి గోపాలుడు మూర్ఛపోయిన ప్రదేశానికి వాళ్ళందరినీ చేర్చి అక్కడ నిలబెడుతుంది. చోళరాజుకు పుట్టలో ఒక బాధాకరమైన మూలుగు వినిపిస్తుంది. భటులను అక్కడ చుట్టుపక్కల ప్రాంతమంతా వెతకమని ఆజ్ఞాపిస్తాడు చోళరాజు. అప్పటి నుంచి పుట్ట దిశకు వచ్చి చూడగా నారాయణుని శిరస్సు నుండి ధారాపాతంగా రక్తం కారుతూ కనిపిస్తాడు. అది చూసిన చోళరాజు, మహానుభావ, తమరు ఎవరో తెలియదు, కానీ నా తప్పును క్షమించండి అని అతని మాటలు విన్న శ్రీహరి కన్నులు తెరిచి చూసి పైకి లేచి నేనెవ్వరినా చూడుము అని సాక్షాత్కరించి మిక్కిలి కోపోద్రిక్తుడై, ఓరి మూర్ఖుడా, ముందు వెనక ఆలోచించక గోపాలుంచే గొడ్డల్చే కొట్టించినందుకు నీవు పిశాచమవుదువుగాక అని శపించేస్తాడు శ్రీ మహావిష్ణువు. ఆ తరువాత ఏం జరిగింది? చోళరాజు వెంటనే శాపం అనుభవిస్తాడా? రాక్షసుడుగా మారతా? తరువాత ఏం జరిగింది? శ్రీ మహావిష్ణువు ఆయన గాయాల నుండి ఏ విధంగా కోలుకుంటాడు? గోపాలకుడిని రక్షిస్తాడా? లేక గోపాలకుడు కూడా విష్ణువు యొక్క కోపానికి బలి అయి శాపం పొందుతాడా? లేక క్షమాగుణంతో అతన్ని విడిచిపెడతాడా? ఆ తర్వాత అసలు ఏం జరుగుతుంది? ఆవు దూడల రూపంలో వచ్చిన విష్ణువు మరియు బ్రహ్మదేవుడు ఏమవుతారు? ఆ తరువాయి భాగంలో తెలుసుకుందాం. పూర్తి వీడియో తరువాయి వీడియో మీకు నోటిఫికేషన్లో రావాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈ వెంకటేశ్వర కళ్యాణం విని వల్ల ఈతి బాధల నుండి విముక్తి కలిగి మోక్షం పొందుతారు. అంతేకాకుండా కుటుంబ కలహాలు, సమస్యలు, ఎటువంటి సమస్య అయినా పరిష్కారం దొరుకుతుంది. వివాహ సంబంధిత సమస్యలు తొలగుతాయి. వెంకటేశ్వర కళ్యాణం పూర్తి భాగాలను ప్లేలిస్ట్ ద్వారా, వెంకటేశ్వర కళ్యాణం స్పెషల్ ప్లేలిస్ట్ ద్వారా మన ఛానల్లో ఉంటుంది. ఆ యొక్క లింక్ మన డిస్క్రిప్షన్లో ఇవ్వబడుతుంది. వీక్షకులు చూడాలనుకుంటే చూడవచ్చు. అంతేకాకుండా కార్తీక పురాణం పూర్తి 30 అధ్యాయాలు కూడా కార్తీక మాసం ప్లేలిస్ట్లో పొందుపరచబడి ఉంటాయి. ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడవచ్చు. మరిన్ని వీడియోల కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటేశ్వర కళ్యాణం వినడం కోట్ల జన్మల పుణ్యం. దరిద్రం పోయి ఆనందంగా ఉంటారు. జీవితాంతం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, పిల్లా పాపలతో సంతోషంగా ఉంటారు. సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. ఎటువంటి సమస్యలైనా పరిహారం దొరుకుతాయి. కాబట్టి దీన్ని శ్రద్ధాభక్తులతో వినండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. తరువాయి భాగంలో కలుద్దాం. నమస్కారం.